అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ నాడు kalagura అనే కూర వండుతారండి. ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని గోదావరి జిల్లా వాళ్ళు ఎక్కువగా వండుతారు. ఈ kalagura అంటే మరేదో కాదండి, అన్ని రకాల కాయగూరలు కలిపి వండుతారు. ఆ కాయగూరలని నేను తీసుకొచ్చాను, మీకు చూపిస్తాను, ఎలా వండాలో కూడా చెప్తాను. ఇది చూడండి కాయగూరలు, ఇదిగోండి కాయగూరలు అన్నీ, మొత్తం అన్ని రకాల కాయగూరలు కలిపి వండుతారండి. మొత్తం చూడండి ఎన్ని రకాల కాయగూరలు ఉన్నాయో. ఇవన్నీ కాయగూరలు ఆకుకూరలు అన్నీ కలిపి వండుతారనమాట. అది క్యాబేజీ, కాలీఫ్లవరు, వంకాయ, క్యారెట్, బీట్రూట్, కంద, పెండ్లము, గుమ్మడికాయ, ఆనపకాయ, మునక్కాడ, బఠానీలు, చిక్కుడుకాయలు, దొండకాయలు, బెండకాయలు, టమాటా, అన్ని రకాల కాయగూరలు, చామదుంపలు అన్నీ కలిపి వండుతారండి. దాన్నే kalagura అంటారు. ఇన్ని కాయగూరలు అంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు ఒక 30-40 మందికి ఇంత అన్నీ కలిపి వండితే 30-40 మంది తినచ్చండి. ఇప్పుడు ఫ్యామిలీలో ఎక్కువ మంది ఉండట్లేదు, నలుగురు ముగ్గురు ఉంటున్నారు ఇంట్లోనూ. దానివల్ల కొద్ది కొద్దిగా వండితే ఒక నలుగురికి సరిపడా కూరగాయలు ఎన్ని అవుతాయో, ఎలా వండాలో నేను చేసి చూపిస్తాను. ఇన్ని కాయగూరలు వండితే మాత్రం ఒక 40 మంది పైన తినచ్చు. అందుకని మీకు కాయగూరలు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. ఇప్పుడు kalagura ఎలా వండాలో మీకు చెప్తాను. ముందు కాయగూరలు కట్ చేసుకుందాం, రెడీగా ఉండండి. కాయగూరలు కట్ చేసుకుందామా? కాయగూరలు అన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఓ నలుగురికి కదా ఇది ఎన్నో అవ్వవు. ఒక ములక్కాడ, ఒక 3 బెండకాయలు, ఒక క్యారెట్, ఒక చిలకడ దుంప, ఒక ముల్లంగి, అలా కొన్ని కొన్ని కాయగూరలు వేసుకుంటే సరిపోతుంది. ఒక 4 దొండకాయలని, ఒక 4 చిక్కుడుకాయలని, ఒక 2 టమాటాలని, కొన్ని బఠానీలు, ఒక చిన్న గుమ్మడికాయ ముక్క, చిన్న ఆనపకాయ ముక్క, చిన్న కాలీఫ్లవరు, చిన్న క్యాబేజీ ముక్క, ఇవన్నీ కొద్దిగా ఆకుకూరలు, కంద, పెండ్లము, చామదుంపలు, వంకాయ అన్నీ కొద్ది కొద్ది కొద్దిగా వేస్తే మా నలుగురికి ఇంత కూర అవుతుందండి. చాలా రుచిగా ఉంటుంది. ఇవి కట్ చేసుకున్నాక మీకు మొత్తం అన్నీ కట్ చేసుకున్నాక మళ్ళీ మీకు వీడియో తీస్తాను. అయిపోయిందండి కటింగు, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కాయగూరలు. చూడండి ఎన్ని కట్ చేసుకున్నాను కాయగూరలు. ఇదిగోండి ముల్లంగి, చిలకడ దుంప, పచ్చిమిరపకాయలు, క్యారెట్, గుమ్మడికాయ, ఆనపకాయ, దొండకాయ, కాలీఫ్లవర్, మునక్కాడ, బీట్రూటు, ఇంకా చామదుంప, బంగాళదుంప, ఇక్కడ బఠానీలు, బెండకాయ, బీన్స్, ఇదిగో కంద, పెండ్లము, గాజరు, క్యాబేజీ, ఉల్లిపాయలు, బీరకాయ, టమాటాలు, అన్ని రకాల ఆకుకూరలు, కాకరకాయ, చిక్కుడుకాయ, దోసకాయ, ఇదిగో అరటికాయ, వంకాయ, ఇన్ని రకాల కాయగూరలు నాకు దొరికినవన్నీ నేను కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు కూర ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూపిస్తాను, పదండి. 10 నిమిషాలు అయిపోయిందండి. ఈ 10 నిమిషాలు కూడా మీడియం ఫ్లేమ్లోనే మంట పెట్టాలి. చూద్దాం 10 నిమిషాలు అయిపోయింది ఎలా ఉంటుందో.
ఇదిగోండి, మనం మొదట 10 నిమిషాల ముందు వేసినప్పుడు ఏమైందంటే ఇంతవరకు పై వరకు ఉన్నాయి కాయగూరలు, ఇప్పుడు మగ్గిపోయి కింద వరకు వచ్చేసాయి. చూసారా? చూడండి చూడండి, ఇంత మొత్తం గిన్నె అంతా నిండిపోయేలా ఉన్నాయి కాయగూరలు. ఈ 10 నిమిషాల తర్వాత చూడండి ఎంత చక్కగా మగ్గిపోయి అన్నీ వేసేసుకోవాలి ఒక్కసారి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా మగ్గిపోయి, మగ్గిన తర్వాత ఇప్పుడు మంచి వాసన వస్తుందండి. అప్పుడే మగ్గిన తర్వాత నీళ్లు పోసుకోవాలి. ముక్కలు ములిగేలాగా నీళ్ళు పోసుకోవాలి. చూడండి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కూర. ఇదిగోండి, అంటే దగ్గర దగ్గర 1 లీటర్ నీళ్ళు పడతాయండి దీంట్లో. ఇది నలుగురు మనుషులకు సరిపోద్ది. నలుగురు మనుషులకి ఈ కూర సరిపోద్దండి. ఇది అయిన తర్వాత మళ్ళీ ఈసారి నీళ్ళు పోసాం కదా, నీళ్ళు పోసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మీడియంలో పెట్టుకోవాలి. చూడండి, హై ఫ్లేమ్లో పెట్టాను, మూత పెట్టేస్తున్నాను. ఈ 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మారుస్తాం. చూస్తూ ఉండండి. కూర మొదలెడదామా? చూడండి, ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకున్నాం కదా. ఇప్పుడు కూరగాయలు చూసారు కదా, ఈ కూరగాయలతో పాటు నేను కొన్ని 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు వేసానండి. తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు, ఈ కూర కారం, మసాలా కారము, కొంచెం తురిమిన అల్లం ముక్కలు, ఇంకొంచెం కొద్దిగా చింతపండు కూడా నేను సిద్ధం చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది గిన్నె వేడెక్కింది, ఆయిల్ పోద్దామా. ఇక 4 పెద్ద చెంచాలు నూనె వేసుకున్నానండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. గిన్నె వేడెక్కిన తర్వాత ఈ 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకోవాలండి. వేసుకున్నాక కొంచెం కలపాలి. ఒకసారి ఇలా కలిపి తర్వాత ఇందులోని ఈ కొంచెం అల్లం ముక్కలు తరిగి పెట్టుకున్నాను కదా, ఇది కూర అంతా కొంచెం మనకి జీర్ణశక్తి కొంచెం అల్లం ముక్కలు వేసుకోవడం మంచిది. అల్లం కూడా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ కూరకి మంచి నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసి వండితే చాలా బాగుంటుంది. నేను వేరుశనగ నూనె వేసి వండుతున్నాను. ఇప్పుడు ఈ అల్లం వేగిందండి. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి, ఇగో ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. చూసారు కదా, ఈ ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి.
ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మరీ ఎర్రగా ఎగక్కర్లేదు, ఒక మాదిరిగా ఎగితే సరిపోతుందండి. చూసారు కదా, మరీ ఎక్కువ వేగకూడదు, మీడియంగా ఎగితే సరిపోతుంది, మరీ ఎర్రగా వేగకూడదు. ఇలా వేగే కదా, ఈ మాత్రం వేగితే చాలండి కలగూరకి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగితే చాలండి. వేగిన తర్వాత ఇవి ఉన్నాయి కదా కోసి పెట్టుకున్న అన్ని రకాల కాయగూరలు, ఇలాగా ఇవన్నీ ఒక్కసారి వేసేసుకోవచ్చండి. ఇవన్నీ మొత్తం ఇవన్నీ కాయగూరలు ఒక్కసారే మనం వేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ అరటికాయ ఈ నీళ్ళలో కడిగి పెట్టుకున్న కొంచెం వంకాయలు ముందు పెడితే బయట పెడితే బాగోదు కదా, ఈ అరటికాయ వంకాయ ముక్కలు నీటిలో వేసుకున్నానండి కడిగి. ఇవి కూడా కడిగి పెట్టినవి కూడా ఇందులో వేసుకున్నామండి. చూసారు కదా, ఇలా మొత్తం కాయగూరలు వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇదిగోండి ఉప్పు, పసుపు, కారం, ఈ మూడు, ఇది కూరకారం అండి, ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇవన్నీ ఒకసారి కలిపి మూత పెట్టాలి. ఈ చింతపండు కూడా వేసేసాను, వీటితో పాటు చింతపండు వేసేసాను. తర్వాత ఇదిగోండి చింతపండు కూడా వేసేసాను. చింతపండు, కాయగూరలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఒకసారి ఇలా కలిపి పెట్టుకోవాలి. ఈ ఆకుకూర అన్నీ మొత్తం అన్నీ ఒకసారి వేసేయాలి. వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి ఇలా పైనుంచి కిందకి అన్నీ ఇలా కలిపి, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ kalagura. ఇంకా మసాలా ఏమి వేయనవసరం లేదండి ఈ కూరకి. కొద్దిగా చింతపండు వేసాను కదా, అది ఎందుకంటే కొంచెం టేస్ట్ కొంచెం ఫ్లేవర్కి చింతపండు వేసామండి. కొంతమంది పులుసులా వేస్తారు కానీ నేను డైరెక్ట్గా చింతపండు కడిగేసి కొద్దిగా చిన్న నిమ్మకాయ కన్నా తక్కువ చిన్న నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకుని వేసాను. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుందామా? కాసేపు మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉంచాలండి. ఇలాగా ఒక 10 నిమిషాలు కదలకుండా ఉంచాలి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం ఎలా ఉందో. kalagura అయిపోయింది, చూద్దామండి మూత తీసి. ఇదిగోండి అయిపోయిందండి. చూసారు కదా, కూర రెడీ అయిపోయింది. ఈ kalagura పెద్దలకు పెడతామండి సంక్రాంతి రోజు, అందుకనే నేను టేస్ట్ చూడట్లేదు. పెద్దలకు పెట్టిన తర్వాత ఉప్పు కారం అన్నీ చూసుకుని మళ్ళీ వేసుకోవాలంటే వేసుకోండి. నాకైతే సరిపోయింది అనిపిస్తుంది నాకు. ఈ kalagura సంక్రాంతి రోజున కలగూరతో పాటు కొత్త బట్టలు, అటుకులు, బెల్లం ఇలా మొదలైనవన్నీ దేవుడి దగ్గర మూలలు పెట్టి దండం పెట్టుకుని అప్పుడు ఇవన్నీ మేము తింటామన్నమాట. ఈ kalagura చాలా ఆరోగ్యానికి మంచిది. ఈ సంక్రాంతి అప్పుడే కాదు, మామూలు రోజులు కూడా చేసుకుని తింటే చాలా హెల్తీ ఫుడ్ అండి. మీరు కూడా ఈ కూర చేసుకోవచ్చు, చేసుకుని తినండి.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.